Hi friends, welcome to our channel. Rythu Bharosa నిధులు జమపై బిగ్ అప్డేట్. ఏపీ ప్రభుత్వం మరో కీలక హామీ దశగా కసరత్తు చేస్తుంది. కూటమి అధికారంలోకి వస్తే రైతు భరోసా నిధులు 20,000కు పెంచుతామని హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తి కావడంతో రైతులు ఈ పథకం అమలు చేసే నిరీక్షిస్తున్నారు. ప్రభుత్వం తాజాగా ఈ పథకం కింద ఎంత మందికి రైతు నిధులు జమ చేయాల్సి ఉంటుందనే లెక్కలు తేల్చింది. కాగా కేంద్రం పీఎం కిసాన్ సన్మాన్ నిధితో కలిపి ఈ పథకం నిధులు జమ చేయాలని భావిస్తుంది. వచ్చే నెలలో అమలు చేసే సన్నాహాలు దశగా వెళ్తున్నాయి. తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు ఏటా 20,000 చొప్పున ఆర్థిక సాయం ఇస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. గతంలో రైతు భరోసా పేరుతో వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఈ పథకానికి అన్నదాత సుఖీభవగా పేరు మార్చారు. అయితే ఈ పథకం కింద వచ్చే నెలలో అందించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ పథకం అమలుకు విధి విధానాలను రూపకల్పనకు కసరత్తులు చేస్తుంది. నిజమైన సాగుదారులకు పరిగణనలోకి తీసుకొని అటు భూ యజమానులకు ఇటు కౌలు రైతులకు ప్రయోజనం కలిగేలా పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారు. కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000తో పాటు రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి మొత్తం ఏటా 20,000 ఇవ్వనున్నట్లు చెప్పడం జరిగింది. కేంద్రం పీఎం కిసాన్ కింద ఫిబ్రవరి మధ్యలో నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం సైతం అదే సమయంలో రైతు ఖాతాల్లోకి తాము ఇచ్చిన హామీ మేరకు మిగిలిన నిధులు జమ చేయాల్సి భావిస్తుంది. ఈ మేరకు ఆర్థికంగా సర్దుబాటు పై ఫోకస్ చేసింది. రైతు ఈ పథకం అమలు చేస్తే నిర్లక్ష్యంతో అమలు ప్రక్రియ వేగవంతం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం ప్రస్తుతం పీఎం కిసాన్ నిధులు అందుతున్న రైతులకే ఈ పథకం అమలు అవుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే పథకానికి అమలు అర్హతపై ప్రభుత్వం అధికారికంగా స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఇక మరో ప్రధాన హామీ తల్లికి వందనం అమలు చేసేందుకు దాదాపు 12,000 కోట్లు ఖర్చు అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. దీనికి సంబంధించిన నిధులు సమీకరణపై అధికారులు యంత్రాంగం ఫోకస్ చేసింది. అయితే వచ్చే విద్యా సంవత్సరంలో ఈ పథకం అమలు చేయాలని తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. జూన్లో అకాడమిక్ క్యాలెండర్ ప్రారంభం వేళ ఈ నిధులు విడుదల చేసే అవకాశం ఉంది. చదువుకునే పిల్లలకు ఎంతమంది ఉంటే అంతమందికి పథకం అమలు చేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. దీంతో ప్రస్తుతం పాఠశాలలో చదువుతున్న వారికి హాజరు శాతం హాజరయ్యే తప్పనిసరి చేశారు. ఈ పథకం కోసం వచ్చే నెలలో ప్రవేశపెట్టే బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని అవకాశం ఉంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.